సరఫరా అనేది తగ్గిపోయింది. రెండు, అనేక పత్రికలలో ఈరోజు వార్తలు వస్తున్నాయి, మంత్రి గారు కూడా వాటి మీద స్పందించాలి. ఒకటి, వేల ట్యాంకర్లు తిరుగుతున్నాయి, తిరిగే ట్యాంకర్ల మీద కేసులు పెడతారు, ట్యాంకర్ నడవనీయట్లేదు. ప్రభుత్వమే ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వమే పూర్తిగా నీటి బాధ్యత తీసుకొని ప్రైవేట్ ట్యాంకర్ లేకుండా వారు పూర్తి స్థాయిలో నీటి సరఫరా చేస్తే బాగుంటుందని మీ ద్వారా వారికి కోరుతున్నాను. లేకపోతే private tankers మీద కేసులు పెట్టబాకండి, అలో చేయండి అని, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు అనేది మీ ద్వారా వారికి కోరుతున్నాను హైదరాబాద్కు సంబంధించి. రెండో విషయం అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఫ్లోరైడ్ రహిత ప్రాంతంగా ప్రత్యేకించి మీ జిల్లా నల్లగొండ జిల్లాలో జరిగినటువంటి విధ్వంసం గురించి, అలాంటి జరగకూడదు తెలంగాణలో అని చెప్పేసి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నల్లా పెట్టి మంచినీళ్ళు, స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాలని 11 ఫేజ్లో ఫిల్టర్ చేసి మిషన్ భగీరథ, ఎందుకంటే నేను కూడా అనేక ప్లాంట్స్ సందర్శించాను అధ్యక్ష, అనేక స్కూల్స్కి గవర్నమెంట్ ఆఫీసులకు కూడా ఈ మిషన్ భగీరథ వాటర్ పోతుంది. కానీ ఈరోజు ప్రాబ్లం ఏంటంటే మిషన్ భగీరథ ప్లాంట్స్ అనేటువంటి ప్రాపర్గా పనిచేయటం లేదు, వాటికి కావలసినటువంటి నిధులు అనేటువంటిది సకాలంలో అందట్లేదు, అక్కడ ఉన్న ఉద్యోగులకు ఉద్యోగాల జీతభత్యాలు అందట్లేదు, అలాగే మెయింటెనెన్స్ సంబంధించింది కూడా ప్రాపర్గా మెయింటెనెన్స్ సంబంధించి దానివల్ల ఇబ్బందులు అవుతున్నాయి. దాని దృష్టిలో పెట్టి అనేక చోట్ల కూడా మిషన్ భగీరథ నీళ్లు అందట్లేదు అనేటువంటి ఉద్దేశం అనేక చోట్ల గొడవలు జరుగుతున్నాయి, ప్రజలు ఆందోళన చేస్తున్నారు. ఇది ఒక చిన్న శాంపుల్. ఇది జూలూరుపాడు మండలం దుబ్బతండలో water tank mission Bhagiratha water tank ఎక్కారు గిరిజనులు. వీళ్ళంతా తండాకు సంబంధించినటువంటి డంబాడ గిరిజనులు వీళ్ళు. తండాకి మేము కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేయటం జరిగింది అధ్యక్ష. అట్లాగే రెండో విషయం, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ హైదరాబాద్కు దూరంగా విసిరివేయబడ్డటువంటి ప్రాంతం అధ్యక్ష. ఇక్కడ 240 గ్రామాలు ఈ సమ్మర్లో నీటి ఎద్దడి ఎదుర్కోబోతున్నటువంటి నేషనల్ మీడియాలో వచ్చిన కథనం అధ్యక్ష. ఇది ఆల్రెడీ, ఎందుకంటే మనందరి మీకు కూడా తెలుసు, మీరు గతంలో అనేక ప్రాంతాలు తిరిగారు.